నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం చింతోపు పంచాయతీలోని ఆంజనేయపురంలో నెల్లూరు నవాపేట శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానానికి సంబంధించిన ఏడు ఎకరాల తొంభై తొమ్మిది సెంట్ల మాగాణి భూములకు సంబంధించింది సర్వే నంబర్లలోని నూట అరవై ఐదు, ఇరవై రెండు ఏ, ఇరవై రెండు బికి సంబంధించిన పొలాలను బహిరంగ వేలం పాటలు మంగళవారం దేవాదాయ శాఖ అధికారులు నిర్వహించారు. ఈ విషయం తెలుసుకున్న పాటదారులు వేలం పాట నిర్వహణపై అభ్యంతరాలు వ్యక్తం చేశారు. వేలం పాటల విషయం తమకు తెలియదని అధికారులు హడావిడిగా పాటలు నిర్వహించడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ వేలం పాటను మరో తేదీకి వాయిదా వేయాలని నిలదీయడంతో ఈ వేలం పాటను దేవస్థానం అధికారులు జూన్ ఇరవై నాలుగుకు వాయిదా వేశారు. ఈ విషయమై దేవాదాయ కార్యనిర్వహణాధికారి కవితను వివరణ కోరగా పాటదారులు ఎవరూ రాకపోవడంతో వాయిదా వేసినట్లు నోటి మాటతో తెలిపారు. ఈ వేలం పాటను అభ్యంతరం వ్యక్తం చేసిన వారిలో కైలాసం ఆదిశేషారెడ్డి, మాగుంట రమణారెడ్డి, పైనం రామలింగయ్య, పైనం కోటేశ్వరరావు, తమ్మిరెడ్డి వెంకటేశ్వర్లు మరియు గ్రామస్తులు తదితరులున్నారు.
అదే కదా.
నేను ఇవ్వనని చెప్పానండి. నేను నేను చెప్తున్నాను కదా, నా దగ్గరకు వచ్చి నేను ఈయనని చెప్పాను. ఆక్షన్ పెడతాను, వేలం పాట పాడుకోండి.
మీరు ఇప్పుడు
నేను లీజ్ అప్రూవల్ ఆర్డర్ తెప్పిస్తాను. బంగారం లాంటి పొలం అది.
మేడం గారు అదే మాట మీద ఉన్నారు కాబట్టి ఇప్పుడైనా ఆక్షన్కి వచ్చారు.
ఇవ్వే కానీ లేకపోతే ఇప్పుడు కూడా నేను పడను. అది
మీరు పని చేద్దాం. రిక్వెస్ట్ ఏంటంటే ఓపెన్ ఆక్షన్ పెట్టేసుకుంటే ఆ డబ్బులు అయితే బ్యాంకులు వేసి బ్యాంకులు వేసేసుకుంటే ఎందుకు ఈ బాధలన్నీ?
ఓపెన్ ఆక్షనే కదా, వేస్తాను, నేను వేస్తాను,
మూడు మూడు సంవత్సరాలకు ఒకసారి బ్యాంకులో పెట్టేసుకోండి.
నేను వేస్తానండి.
అవసరం ఉంటే మేమందరూ గ్రామస్తులు కూడా మేము సహకరిస్తాము.
వాటికేనండి నేను తొందరపడేది.
ఎందుకు ఈ కొనసాగుతాయి మా ఏని బాధలు?
ఇప్పుడు దేవస్థానానికి గరువు పాట కావాలి కదా. అది మూడేళ్ళైంది పాట పెట్టి, నేను కూడా యాక్షన్ తీసుకోకపోతే ఇంకెందుకు? ఈసారి మటుకు ఇట్లా చేయమాకండి.
లేదు లేదు మేడం, అది ప్రాబ్లం మేడం, అంతే మేడం.
అమ్మా, ఇప్పుడు కూడా ఇంటిమేషన్ కరెక్ట్ గా లేదనే కానీ మేము పాటకు వ్యతిరేకం అని ఎక్కడా చెప్పలేదు మేడం.
నేను రెండు రోజుల పాంప్లెట్ వేయించి గురువారం రోజు విఆర్ఓ అక్కడ
మేడం మీరు మిస్
మీరు ప్రొసీజర్ మీరు కరెక్ట్గా ఫాలో అవ్వండి.
ఇచ్చేస్తాను.
పర్ఫెక్ట్ ఏంటంటే మరి
ఈసారి మటుకు తెగ్గొట్టేసేయండి. ఈ మటుకు వాయిదా వేయమాకండి. చాలా ఇబ్బందిగా ఉంది పరిస్థితి, గుళ్ళో పరిస్థితి.
పుదూరు రెండు వందల మూడు వందల ఎకరాలు ఉంది. నాకేం కాంప్లికేషన్? ఏడు ఎకరాలకు ఎందుకు కాంప్లికేషన్ చేస్తాం? రెండు వందల ఎకరాలు మొత్తం ఆయనే చూస్తున్నారు.
ఎవరికి వచ్చినమ్మా ఏ సౌకర్యానికి వాళ్ళకి వాళ్ళ మంచి చేస్తా
అందరికి పాటలు పెట్టిన పాట యాక్షన్ కూడా ఉండదు. అందరూ అర ఎకరా పాతిక ఎకరాలు వాళ్ళు ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ పెంచి రాయించుకుంటారు. ఈ ఏడు ఎకరాలకి ఎందుకు కాంప్లికేషన్ చెప్పలేదు కదా. పాటకు వ్యతిరేకం ఎక్కడ చెప్పలేదు.
నేను అనాథరైజేషన్ చేసే పని అయితే వేల పాట కూడా నేను పెట్టను.
లేదు మేడం, మీరు
ఆయనకి ఇచ్చేసుకోండేదాన్ని, ఆయనకి ఇచ్చుకోండేదాన్ని నేను.
అంటే మాకు అసలు ఇంటిమేషన్ లేదు కదా, మాకు ఇంటిమేషన్ లేదు మెయిన్.
తెచ్చుకున్న తర్వాత ఇదే ఉండేది.
ఇంటిమేషన్ లేకుండా ఎట్లా చేశారు? మీరు మీరు చేశారు, మీకు వివరం చెప్పాను నేను మొదటి నుంచి.
ఆదివారం నాకు తెలిసింది ఇమ్మీడియట్ గా
అదే మీ నెంబర్లో లేవండి,
మేము చేస్తేనే కదా మాకు బిఫోర్
ఎవరికైనా సాయం
ఆయన ఒక్కరు ఉండింది నా దగ్గర,
కదా కింద.
ఎందుకంటే నేను ఒక్కరూ సోమవారం కదా కాదు, ఏదైనా సపోజ్ నేనే బాగుందో అమ్మా, నేను
ఆయన ఒక్కరు ఉండిందండి. అది కూడా ఆయన వచ్చాడు కాబట్టి, ఆయనే నా దగ్గరకు వచ్చాడు కాబట్టి చేశారు. చేశారు.